Audio Jungle. Audio Jungle.
ఒకడేదో వచ్చాడు, బెదిరించి పక్క పంపించాలి.
తెలీదు మీకా? ఎన్నిసార్లు చెప్పాలా? తెలీదా?
ఆ కాయ నష్టం ఏమన్నా వాడు ప్రభుత్వం భ- భరిస్తాడా? నేను ఇందాక వచ్చా, వాడు భరిస్తాడా? కమిషనర్ భరిస్తాడా?
మళ్ళీ కూర్చొని జనాబడా మళ్ళీ కూర్చునేస్తున్నాడా?
హలో, ఇదే నంబరా? ఇదే మీ నంబరా? తిన్నా నాస్తా తినకూడదా? టైం అయిందా? సరే సరే, దీని ఈ నంబర్కి. హలో, ఉండు చూస్తాను, ఉండు సరే.
రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నది. నిన్ననే మంత్రి గారు మూడు వేల రూపాయల జీతాలు పెంచుతూ యూనియన్ నాయకులతో కానీ కార్మికులతో కానీ ఏ సంప్రదింపులు జరపకుండా మూడు వేలు జీతాలు పెంచుతున్నాం అనేటటువంటి ఒక జీవో జారీ చేశాడు. కానీ అత్యంత ముఖ్యంగా ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికులందరం మేము అడుగుతున్నది, మీరు మూడు వేలు కాదు పదివేల రూపాయలు జీతం పెంచినా సంవత్సరాల తరబడి ప్రభుత్వ రంగంలో కార్పొరేషన్ కింద ప్రభుత్వ ఉద్యోగులం అనుకొని పనిచేస్తున్నటువంటి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించి మీరు కాంట్రాక్టర్ల కింద బానిసలుగా మారడం ఎంత మేరకు సబబు? ఇది కరెక్ట్ కాదు.
మీరు తొమ్మిదో వార్డులో పిలిచిన టెండర్లు రద్దు చేయండి. భవిష్యత్తులో టెండర్లు పిలవడం అనేటటువంటి చేయమని ఒక హామీ ఇవ్వండి. అరవై సంవత్సరాలు నిండినటువంటి వారసులకు ఉద్యోగాలు ఇవ్వండి. వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేయండి. వీటి మీద స్పష్టత రాకుండా ఏదో భిక్షం వేసినట్టు ఒక రెండు గింజలు ఇసిరేసాను, మీరు డ్యూటీలోకి పోండి అన్నట్టుంది ఈ వైఖరి. ఇది కరెక్ట్ కాదు. ఈ విషయం మీద ఉధృతంగా ఈ సమ్మె ఈ రోజు నుంచి కొనసాగుతుంది. కొన్ని చోట్ల మహిళల మీద ట్రాక్టర్ యజమానులు కానీ కొంతమంది చోటా నాయకులు కూడా మహిళల మీద దాడి చేశారు. మహిళలను కూడా చూడకుండా ఈరోజు వాళ్ళ మీద దాడి చేయడం అనేది ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. సామరస్యంగా శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఈ విధంగా సమ్మె చేస్తూ ఉంటే, ఈ అడుగుతున్న న్యాయమైన డిమాండ్లు అడుగుతూ ఉంటే ఈ పరిష్కరించకుండా ఈ విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి తక్షణమే చిన్న చిన్న డిమాండ్లు అడుగుతున్నాం, కడుపులు కొట్టొద్దంటున్నాం, కాంట్రాక్టర్ల కింద బానిసలు చేయొద్దంటున్నాం. ఈ డిమాండ్లు కూడా ఒప్పుకోకుండా కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం మొండిగా ప్రభుత్వం వ్యవహరించడం సరికాదు. తక్షణమే కార్పొరేషన్ ఉన్నటువంటి నగరపాలక సంస్థ కమిషనర్ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, మంత్రి గారు కానీ స్పందించి సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నగరపాలక సంస్థలో ఈరోజు తొమ్మిదో డివిజన్లో టెండర్లు పిలవడం జరిగింది. ఈ టెండర్లు రద్దు చేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో నెల్లూరు కార్పొరేషన్లో సమ్మె జరుగుతూ ఉంది. ఒక పక్క జీతాలు పెంచాము, మీరు పండగ చేసుకోండి అని చెప్తున్నారు. కానీ నెల్లూరు కార్పొరేషన్లో సాక్షాత్తు మంత్రి నారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఈరోజు తొమ్మిదో డివిజన్లో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగించేటువంటి టెండర్ పిలవడం అనేది చాలా దుర్మార్గం. గతంలో కూడా అనేక అనుభవాలు ఈ ప్రభుత్వానికి ఉన్నాయి. అయినా కూడా సరే మళ్ళీ కూడా అదే పద్ధతుల్లో కాంట్రాక్టర్లకు అప్పగించేదానికి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం చాలా దుర్మార్గం. ఇది పాలసీ మ్యాటర్ అంటున్నారు. ఇది పాలసీ మ్యాటరు, దీన్ని మేము ఏం చేయలేమన్నటువంటి పద్ధతుల్లో కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో టూ సెవెంటీ నైన్ జీవో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేదానికి సిద్ధపడితే అటువంటి పాలసీనే వెనక్కి కొట్టినటువంటి పరిస్థితి కార్మికుల పోరాట ఫలితంగా. ఇప్పుడు కూడా మళ్ళీ ట్రాక్టర్ యజమానులు ఇప్పటికే ప్రైవేట్ కాంట్రాక్టర్లను పెట్టున్నారు, వాళ్ళని కార్మికుల మీద కూసుకోలేపుతా ఉన్నారు. అయ్యా మీరు మా కడుపులు కొట్టబాకండి, మా పనులు పోతున్నాయి, మా ఉపాధి పోతుందని అడుగుతుంటే వీళ్ళు ట్రాక్టర్ యజమానుల్ని మహిళల మీద దాడులు చేస్తూ మేమేదో కార్మికులే దాడి చేస్తున్నట్టు మళ్ళీ ప్రచారం చేస్తూ కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా పునరాలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈ టెండరు ఆపాలి. ఆపకపోతే మాత్రం ఈ సమ్మె మరింత ఉధృతమవుద్ది. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె ఆపినా సరే నెల్లూరు కార్పొరేషన్లో మాత్రం ఈ సమ్మె కొనసాగద్దని చెప్పేసి అంత దూరం తెచ్చుకోకుండా చర్చలకు పిలిచి తొమ్మిదవ డివిజన్కి సంబంధించి ఒక స్పష్టత ఇచ్చి ఆ టెండర్ రద్దు చేయాలని చెప్పేసి మేము ప్రధానమైనటువంటి డిమాండ్గా మేము చెప్తా ఉన్నాం.